ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు పట్టుకుని అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, ప్రతి సంవత్సరం సంక్రాంతికి మాకు ఒక అలవాటు ఉంది. పెద్దలకైతే పేరంటకాలు పెట్టుకుంటాం. ఎవరికంటే నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య పేర్లు చెప్పి పెద్దల నుండి అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటామండి ప్రతి సంవత్సరం.
నా సొంత
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఏదో ఒక గిఫ్ట్ అయితే బుక్ చేశాను ఫ్లిప్కార్ట్లో. తిను ఎవరో కాదు, మా చెల్లి, మా పిన్ని గారి అమ్మాయి. సో తనకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, videos అండ్ షార్ట్స్ చేస్తుంది. మీరు కూడా తనని తప్పకుండా అయితే సపోర్ట్ చేయండి. తన యూట్యూబ్ ఛానల్ లింక్ అయితే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఆ కత్తిరి తేరా, కత్తిరి.
కత్తిరి
తెలిసిపోద్ది.
తిన్నా తెలిసిపోతుంది,
చూసుకో ఒకటి నీట్గా చూసి కంగారు పడకు.
అది విడిగా ఉంది.
వీడియో పైన ఉంటుంది.
అన్నీ విడిపోతే దొరకవు.
ఏసే నాని
ఆ, వద్దు, చలి చలి వేస్తుందా బాబు.
నాకే ఊడికొచ్చేస్తుంది.
ఏసీ అంటావు నువ్వు. నేను ఇంటి దగ్గర ఫ్యాన్ వేసుకోవట్లేదు.
స్టాండ్
ఓ స్టాండ్. మా అన్నయ్య నా యూట్యూబ్ videos కి స్టాండ్ యూజ్ అవుతుందని స్టాండ్ చాలా బాగుంది అన్నయ్య, thank you. ఇలా తీయాలి.
ఎలా పైకి ఎలా లాగాలో అక్కడ క్లిప్లు వేసే
చేతి కుర్చీలో కుర్చీ వేసే తర్వాత చేద్దాం.
క్లిప్పులు ఒక సైడ్ పెట్టా. అది అలా లెగుస్తుంది అన్నమాట పైకి, హైట్
మళ్ళీ వేస్తుంది,
హైట్ అలాగా
ఇంకా చెల్లు అంటే ఇంట్లో ఎట్టేసుకుని వంటలు చేసేస్తా తీసేసుకుంటుంది.
ఆ, పెట్టేసుకో. ఇది ఇది కూడా తిప్పు, ఇది ఇది కూడా తిప్పు.
మళ్ళీ తగ్గించుకుంటే ఇది
హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య నాకు గిఫ్ట్ ఇచ్చాడు కదా, మా నా మా పెద్ద అన్నయ్య కూడా నాకు గిఫ్ట్ ఇచ్చారు.
నుంచా పెద్దడా
వీళ్ళిద్దరికీ నేను కూడా గిఫ్ట్ తెచ్చాను అనమాట. ఏమిటో వెళ్ళి ఓపెన్ చేస్తాను.
ఏంటిది ఇంత పెద్ద ఉందా?
ఎందుకు చెల్లి?
మీ వాడుకునే వస్తువులే.
నేను మా చెల్లెకి గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేశాను అనుకుంటే తిరిగి మా చెల్లె మా అన్నయ్యకి నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చింది. సో అదేంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి రాగి బిందెలా ఉంటుంది, దానికి ట్యాప్ కూడా ఉంటుంది. చాలా బాగుంది. అంటే రాగి బిందెలో వాటర్ వేసుకుని తాగితే మంచిది అంటారు కదా, సో అలా అనమాట. చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుంది గిఫ్ట్ అయితే.
నీకు వచ్చు కదా నాని?
తిరిగేసా.
ఆ?
స్టాండ్.
వాడు చూసాను ఎందుకు తీయడం అని. ఎందుకు చెల్లి? సో ఇక్కడ నుండి అయితే అనపర్తి వీరులమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడ చాలా బాగుంటుంది, తీర్థం గట్రా చాలా హై లెవెల్లో చేస్తారంతా.
ఇంకో పొట్టంతా కిందకి పైకి ఎక్కినప్పుడు.
మీలో ఎంతమంది అనపర్తి వీరులమ్మ తల్లి జాతరకు వచ్చారో కామెంట్ అయితే చేసేయండి. మేమైతే ప్రతి సంవత్సరం అయితే వస్తామండి తప్పకుండా వీరులమ్మ తల్లి దర్శనం కోసం అండ్ ఈ జాతర మహోత్సవాల్ని చూడడం కోసం. చాలా బాగా చేస్తారు, పెద్ద ఎత్తున చేస్తారండి ప్రతి సంవత్సరం. సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వెళ్తారు తప్ప అసలు తగ్గేదే లేదు. అండ్ ఇంకోటి, చాలా దూర ప్రాంతాల నుంచి అయితే వస్తారు ఇక్కడికి. మేమైతే సంక్రాంతి రోజు నైట్ అయితే వచ్చామండి. చాలా క్రౌడ్ ఉంటారు ఈరోజు. అమ్మ దర్శనం కూడా అవ్వదు ఒక్కొక్కసారి అయితే. నాకైతే అవ్వలేదండి దర్శనం, తర్వాత వచ్చి చేసుకుందామని అయితే అనుకున్నాను అంతమంది క్రౌడ్ ఉండడం వల్ల. వీడియో బ్యాక్గ్రౌండ్లో మైక్ నుంచి అయితే మ్యూజిక్ వస్తుందండి, అది కానీ ఉంచేయమంటే యూట్యూబ్ వాడు నాకు కోఆపరేట్ వేసేస్తాడు, సో తీసేస్తున్నాను అందుకే. మీలో ఎంతమంది అయితే అనపర్తి వచ్చి వీరులమ్మ తల్లిని దర్శనం చేసుకున్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ చిన్నపిల్లలందరూ వచ్చి కాగడలు అయితే వేస్తారు, అదొక సాంప్రదాయం అన్నమాట ఎప్పటి నుంచో. స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే నరసింహ మూవీలో హైలైట్ సీన్స్ అన్నీ ఇలా పెట్టారండి డెకరేషన్ కింద. చాలా బాగా అనిపించింది. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ నిలబడి ఫొటోస్ గట్రా తీసుకుంటున్నారు.
ప్రతి సంవత్సరం పాములు అయితే ఉంటాయండి. ఈ సంవత్సరం కూడా తీసుకొచ్చారు. ఆ కుర్రోడు చూసారా పాముతో ఎలా ఆడుకుంటున్నాడో, రబ్బర్ పాముతో ఆడుతున్నట్టు. జనం అందరూ అలా చూస్తూ ఉండిపోయారండి. ఇంతకీ జెయింట్ వీల్ ఏమైనా ఎక్కారా? నేనైతే ఎక్కలేదండి. నాకైతే హైట్స్ అంటే చాలా భయం. చూసి ఆనందిస్తాను తప్ప ఎక్కడం నా వల్ల కాదు. ఏంటి గన్ షూట్ చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా? ఏదో పబ్జీ బీజిఎంఐ ఆడతాం కదా అని ఏదో ట్రై చేసామండి. టెన్ షార్ట్స్కి టూ అయితే కొట్టాను. కన్మా ఎయిట్ అస్సాం అయిపోయింది.
మరి తగ్గించేస్తున్నాడే బాబు అలాగే ఉండే కొద్దీ.
తగ్గించాడా నీకు గ్రేవీ వల్ల నీకు అతుకుపోయినట్టుంది దీనికి లోపల.
ఇందాకడ మీద తక్కువ వేసావు.
నాకు ఆడ తక్కువ వేసాను, ఒకటేలాగా వచ్చింది.
ఏ అయ్యా తగ్గించేస్తే ఎలాగా?
ఆ గ్రేవీ అలా లోపల ఇరుక్కుపోయింది అన్న, ఇది అతుకుపోయి వస్తాయి, ఇది అతుకుపోయి వస్తాయి ఇలా ఇది అలా కనబడుతుంది.
ఫస్ట్ ఇచ్చిన.
పట్టుకో. ఇది వచ్చేసి ఫ్రైడ్ ఐస్ క్రీమ్ అంటండి. చాలా బాగుంది. మీరు ఏమైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఇది లోపల ఐస్ క్రీమ్ కంటే పైన స్కిన్ అయితే చాలా బాగుంది టేస్టీగా. పెర్ ఐస్ క్రీమ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ప్రతి స్ట్రీట్లో ఇలాంటిది అయితే పెట్టారండి. ఆర్కెస్ట్రా అన్నా డీజే అన్నా పెట్టారు. బాగా అనిపించింది.
సో అదండి, సంక్రాంతి రోజు అయితే అనపర్తి తీర్థానికి అయితే వచ్చాము. బాగా అనిపించింది, బాగా ఎంజాయ్ చేసాము, బాగా తిన్నాము కూడా. అండ్ నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఉంటానండి, మీ Pakkintiabbayi. Bye bye.